హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున సంకటహర చతుర్థి పూజా విధానము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సులువుగా ఏ విధంగా చేసుకోవచ్చో ఎవరింట్లో వాళ్ళు ఈ పూజా విధానాన్ని గురించి పూర్తి వీడియో చూస్తే కనుక మీకు సులువుగా అర్థమవుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. విఘ్న నాయకుడు అంటే మనం ఏదైనా పనులు చేసినట్టు కనుక అయితే దానికి ఏమైనా విఘ్నాలు కనుక ఏర్పడినట్లయితే వినాయకునికి మనం పూజ చేసుకున్నట్లయితే, గణపతికి పూజ చేసుకున్నట్లయితే మన విఘ్నాలన్నీ తొలగి మన పనులన్నీ సజావుగా సాగుతాయి. అంతేకాకుండా ఏదైనా పెద్ద పూజా కార్యక్రమం పెట్టుకున్నా కూడా ముందుగా గణపతికే చేసుకుంటాం. ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా ఆదిగా మనము ముందు ముందుగా గణపతికే మనము పూజ చేసుకుంటాం. సంకటహర చతుర్థి పూజా విధానము ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడగడం వల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో అంతా కనుక చూసినట్లయితే మీకు చాలా సులువైన విధానము అర్థమవుతుంది. మీ మీ ఇళ్ళలో చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళలో కూడా మీ గణపతికి మీరు పూజ చేసుకోవచ్చు. ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి అంటే చంద్రగ్రహ దోషము ఉన్న వాళ్ళకి గణపతికి పూజ చేసుకున్నట్లయితే ఆ గ్రహ దోషాలు పోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉన్న వారికి కూడా, చంద్రగ్రహానికి దోషాలు ఉన్నవారు కూడా, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారు, అదేవిధంగా సాంకేతిక నిపుణులు, సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నటువంటి వారు ఉద్యోగం కోసమైనా సరే, కొత్త ప్రాజెక్టుల కోసమైనా సరే, లేదా ఉన్న దాంట్లో ఉన్న ఉద్యోగంలో హైక్తో కూడినటువంటి ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసేవారైనా, ఇంట్లో తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు ఏ ఆటంకం లేకుండా సాగాలని అనుకునేవారైనా కూడా ఈ గణపతికి పూజ చేసుకున్నట్లయితే సంకటహర చతుర్థి రోజు ప్రతి నెల కూడా మనకి పౌర్ణమి తర్వాత నాలుగో రోజు వస్తుంది. ఆ రోజున సంకటహర చతుర్థి రోజున మీరు ఈ పూజను చేసుకున్నట్లయితే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆ రోజున కనుక మంగళవారం అయినట్లయితే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. ఆ రోజు ఇంకా విశేషంగా ఉంటుంది. ఇక గణపతికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, సులువైన మార్గము. మనం ఏ పండుగకైనా కూడా హిందూ సాంప్రదాయంలో ఇల్లంతా శుభ్రంగా ఒక రోజు ముందు కడుక్కొని మళ్ళీ ఆ రోజు కూడా కడుక్కొని అందరూ స్నానాలు చేసిన తర్వాత ఇల్లు మనం దేవుని గది తుడుచుకోవడం, లేదా దేవుని గది చిన్నగా ఉంది అనుకుంటే హాల్లో మీరు పెట్టుకోదలుచుకుంటే హాల్లోనైనా సరే శుభ్రంగా మళ్ళీ ఒకసారి తడిగుడ్డతోటి తుడుచుకొని ఒక పీట ఒక పీటను వేసి దాని మీద తెల్లటి వస్త్రము పరిచి వినాయకుని ఫోటో పెట్టుకోండి. కొన్ని బియ్యం పోసి ఆ వినాయకుని ఫోటో పెట్టుకోండి. వినాయకునికి వినాయకుని ఫోటోకి గంధము కుంకుమ పెట్టి పూలతో అలంకరించుకున్న తర్వాత హరిద్రా గణపతి చేసుకుని కొన్ని బియ్యము అందులో తమలపాకు రెండు కుడుకలు, అందులో ఒక కుడుకలో ఇది పెట్టి ఒక కుడుకలో ఒక ఖర్జూర పసుపు కొమ్ములు ఇట్లా పెట్టి స్వామికి నమస్కారం. గణపతికి ముందుగా హరిద్రా గణపతికి అంటే పసుపు గౌరమ్మతో చేసినటువంటి గణపతికి నమస్కారం చేసుకుని దానికి పూజలు చేసుకున్న తర్వాత అంటే షోడశోపచారాలు మీకు ఏ రకంగా మీకు ఎంతో కొంత గణపతి పూజ వస్తుంది అని కూడా గణపతి పూజ చేసుకోండి. లేదు అని అంటే పంచోపచారాలు పసుపు కుంకుమ గంధము వేసి అగరొత్తులు ముట్టించి ఓం గం గణపతి నమః ఓం గం గణపతి నమః అనుకుంటూ చేయండి. చే ఈ విధంగా చేసిన తర్వాత మనం ఒక కొబ్బరికాయ కొట్టి ఈ నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామికి నమస్కారం చేసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత చిన్న వెండి వినాయకుని విగ్రహాన్ని తీసుకొని, అంటే మీ దగ్గర ఉంటే సంతోషం, లేకపోతే ముత్యం మీద గణపతి ఆకారాన్ని చెక్కి అమ్ముతారు, అది ముత్యం గణపతి అంటారు. లేదా ఏ చిన్న విగ్రహమైనా సరే దానికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నట్లయితే చక్కగా చాలా బాగుంటుంది. పూజ చేసుకున్న తర్వాత పదహారు నామాలతోటి మీరు పుష్పాలతోటి పూజ చేస్తే సరిపోతుంది, అర్చన చేస్తే సరిపోతుంది. పదహారు నామాలు కాదు, మాకు అష్టోత్తరం కూడా వస్తుంది, లేదా అష్టోత్తరం చదువుకుంటాం అనుకుంటే అష్టోత్తరంతో అయినా సరే చెప్పవచ్చు. కానీ కనీసం ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేత నమః, గణాధ్యక్ష నమః, ఫలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయక నమః, కుమారగురువే నమః, ఓం శ్రీ మహాగణాధిపతే నమః అని చెప్పేసి పదహారు నామాలు చెప్పి నానావిధ పరిమళ పుష్పాంజలి సమర్పయ అని చెప్పేసి ఈ పూలు వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అగరవత్తులు చూపించి ఈ విధంగా గణపతికి ఉదయం సమయంలో పూజ చేసుకోవాలి. ఇక నైవేద్యాలు అంటే తెల్లటి పదార్థాలు, పాలు, పరవానం, ఇట్లా పాలతో చేసిన మామూలుగా తెల్లటి పదార్థాలను స్వామికి ఇష్టం కనుక మామూలుగా ఈ రోజున మనం వినాయక చవితి రోజు చేసినట్టు కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి నైవేద్యం పెట్టినా మంచిది. ఈ రోజున గణపతికి ఎప్పుడైనా కూడా దూర్వ అంటే గరకతో మీరు ఒక చిన్నపాటి దండ కనుక తయారు చేసి వేసినట్లయితే చాలా సంతోషపడుతుంది గణపతి. భక్త సులభుడు ఎప్పుడైనా కూడా గణపతి చాలా సులభంగా ఆశీర్వదిస్తాడు. ఆయన కోపం తక్కువ, అంటే కోపం కూడా చాలా తొందరగా చల్లారుతుంది కనుక మీరు గరకతో చేసినట్లయితే చాలా చక్కటి ఫలితం ఉంటుంది. చిన్నపిల్లలకు అంటే చదువుకునే వాళ్ళకు విద్య కోసమైనా సరే, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారి కోసమైనా సరే, విదేశీయానం కోసం ప్రయత్నం చేసే వారికైనా సరే ఈరోజు ఈ పూజ చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితం వస్తుంది. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దుర్వా స్వప్ననాశిని. గరికకు శతమూలాలు అంటే వంద చివరలు, వంద మూలలు, వంద వేర్లు, అంటే ఇట్లా వస్తుంటది కదా. ఇన్ని ఉన్నటువంటి ఈ గరిక గణపతికి పూజించిన తర్వాత అది గొప్ప ప్రసాదం అవుతుంది. అందుకని అది మన దగ్గర కనుక ఉన్నట్లయితే, పూజించిన తర్వాత ఉన్నట్లు కనుక అయితే దుస్వప్నాలు, చెడు స్వప్నాలు సడన్గా ఉలిక్కిపడి లేవడం, పీడకలలు రావడం, ఏదో జరిగిపోతున్నట్టు చెడు జరిగిపోతున్నట్టు వచ్చే పీడకలన్నీ కూడా ఆగిపోతాయి. కనుక ఈ గరకను గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఉన్నటువంటి గరకను చేతిలో పట్టుకొని ఈ శ్లోకం చెప్పుకోవాలి. సహస్ర పరమాదేవి శతగు శతమూలాశతాంకుర సర్వగుం హరతుమే పాపం దూర్వాద స్వప్ననాశిని అని చెప్పేసి ఒక రోజుకు ఒక పదకొండు సార్లు స్నానం చేయగానే పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పుకున్నట్లయితే మీకు దుస్వప్నాలు వచ్చే వారికి ఖచ్చితంగా నివారణ ఇది. దూర్వా దుస్వప్న నాశిని కనుక అది ఎప్పుడు గణపతికి మీరు పూజ చేసినటువంటి గరకని మీ దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. అది గరకను పూజ చేసిన తర్వాత గరక మళ్ళీ మనకి దండగా వేసి చేసి వేసినట్లయితే సంతోషమే. అంత లేదు మాకు గరక కొంచెమే దొరికింది అనుకుంటే ఒకటి కాకుండా రెండు స్వామికి సమర్పించాలి. రెండు ఎన్ని అని అంటే ఒక మనిషి జీవితంలో చేసినటువంటి పాపము పుణ్యము రెండు కలిపి మనం స్వామికి నివేదన చేసి ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఆ గరకను తీసుకొని మీ బీరువాలో కానీ లేదా మీ పిల్లలు ఎవరైనా భయపడుతుంటే వాళ్ళ వాళ్ళ దగ్గర పెట్టడం కానీ ఈ విధంగా చేసినట్టయితే, లేదా ఇంటికి తోరణంలాగా కట్టుకున్నా సరే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. అంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి చెడు ఏదైనా ఉన్నా, పీడ ఏదైనా ఉన్నా కూడా పోతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా మరొక చిన్న సూచన, గణపతి టైల్స్ రూపంలో ఈ మధ్యకాలంలో ఇంటి ముందర పెట్టుకుంటున్నారు. అయితే ఇంటి మెయిన్ డోర్కు పైన కానీ, మనకు ఎదురుగా బయట నుండి కానీ లోపటి నుండి కానీ గణపతి ఫోటో ఉన్నటువంటి టైల్ కనుక పెట్టుకున్నా కూడా పోయేటప్పుడు మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఆ స్వామిని చూసి నమస్కారం చేసుకొని మీ పని మీద మీరు కనుక వెళ్ళినట్లయితే ఎట్లాంటి విఘ్నాలు లేకుండా ఆ స్వామి చూసుకుంటారు. ఈ విధంగా మనం ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం పూట మళ్ళీ స్నానం చేసి సాయంత్రం పూట మాత్రం శ్వేతార్క గణపతికి మనం పూజ చేసుకోవాలి. శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద వేరుతో చెక్కినటువంటి గణపతి. లేదు మాకు అది దొరకదు అంటే మట్టి గణపతితో పూజ చేసుకున్నా కూడా ఎట్లాంటి తప్పులేదు. మళ్ళీ మట్టి గణపతిని పెట్టుకొని మళ్ళీ ఈ పూజ అంతా కూడా చేసుకోవాలి. అయితే ఈ సాయంత్రం పూట పూజ చేసుకున్నప్పుడు తెల్ల జిల్లేడు పూలతోటి ఒక దండ తయారు చేసి స్వామికి అర్పించండి. తెల్ల జిల్లేడు పూలు విడిగా ఉన్నా కూడా మనం నామాలు చెప్పుకుంటూ అర్చన చేసుకొని మనం పూజ చేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అయితే ఇది ఒక వ్రతంలాగా చేయాలనుకుంటే మాత్రం ఒక పదకొండు వారాలు కానీ ఇరవై ఒక్క వారాలు కానీ చేయాలి. అయితే ఈ వ్రతం చేసుకుంటే మాత్రం ముడుపు కట్టుకోవాలి. ముడుపు అంటే మనం తెల్ల ఉదయం పూజ చేసుకునే సమయంలో ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని కొన్ని అంటే మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యము, తాంబూలము, ఒక నూ అంటే మీకు చేతనైనంత ఒక రూపాయి, పదకొండు రూపాయలు, యాభై ఒక్క రూపాయలు, నూట ఒక్క రూపాయి ఈ విధంగా ముడుపు కట్టి దేవుని దగ్గర పెట్టి మనము పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ముడుపు దేవునికి సమర్పించేది కనుక దానికి కూడా ఆ ఎరుపు బ్లౌజ్ పీస్లో కట్టినటువంటి ఈ ముడుపు కూడా గంధం పెట్టి కుంకుమ పెట్టి దేవుని ఫోటో ముందర పెట్టుకోవాలి. ఈ విధంగా ముడుపు కట్టుకుంటే ప్రతి వారం కూడా మనం ముడుపు కట్టుకున్నట్లయితే మీకు కొత్త ఇంటి నిర్మాణం కోసం మీకు కల కనుక ఉన్నట్లయితే అది తీరుతుంది. స్థలాలు అంటే కొత్త ఇంటి నిర్మాణం కోసం స్థలం కొనుక్కోవడం అయినా, ఏదైనా విశేషమైనటువంటి శుభకార్యం కోసమైనా ఇట్లాంటి విఘ్నాలు లేకుండా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. చిన్న పిల్లలకు అంటే చదువుకునే పిల్లలకు విద్య, పెద్దవాళ్ళకు విదేశీయానం కోసం ప్రయత్నం చేసే వారికి, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి, అంటే మానసిక చికాకులు శారీరకంగానే కాకుండా మానసిక చికాకులు ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం వారికి ముఖ్యంగా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. అంటే software in the sense even ఎంప్లాయీసే కాకుండా కొత్త ప్రాజెక్ట్స్ కోసం ప్రయత్నం చేసి యాజమాన్యం కోసమైనా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది ఈ సంకటహర చతుర్థి. సంకటహర అంటే సంకటాల నుండి హరించేది, అంటే సంకట కష్టాలను హరించేటువంటి చతుర్థి కనుక దీన్ని సంకటహర చతుర్థి అంటారు. ముఖ్యంగా ఇది కనుక మంగళవారం కనుక వచ్చినట్టయితే దీన్ని అంగారక సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజు ఇంకా విశేషమైనటువంటిది. సోమవారం వచ్చినా మంగళవారం ఏ వారమైనా కూడా మంచిదే. అయితే బుధవారం నాడు కనుక వచ్చినట్టయితే బుధవారానికి విశేషంగా శివునికి సోమవారం ఎట్లనో గణపతికి బుధవారం ఆ విధంగా కనుక బుధవారంతో కూడుకున్నటువంటి సంకటహర చతుర్థి ఇంకా విశేషమైంది కనుక సంతానం కోసం చూసేవారు కానీ, గణపతి ఆశీస్సుల కోసం పొందేవారు కానీ ఆ రోజున చేసుకున్నా కూడా సంకటహర చతుర్థి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పౌర్ణమి తర్వాత ఏ నెలైనా కూడా పౌర్ణమి తర్వాత నాలుగవ రోజుని సంకటహర చతుర్థి అంటారు కనుక ఇది గుర్తుపెట్టుకొని పదకొండు మాసాలు కానీ ఇరవై ఒక్క మాసాలు కానీ చేసుకోవాల్సి ఉంటుంది. వ్రతం చేసేవారు ముఖ్యంగా ఉదయం నుండి సాయంత్రం వరకు పాలు పనుల మీద ఉండి సూర్యోదయం చూసిన తర్వాతనే సాయంత్రం పూట పూజ చేసుకోవాలి. ఆ పూజ చేసుకున్న తర్వాతనే మీరు భోజనం చేయాలి. ఈ భోజనం చేసేటప్పుడు కూడా మీకు వీలైతే ఎవరినైనా ఒకరినో ఇద్దరినో పిలిచి వాళ్ళకు భోజనం పెట్టి మీరు తినండి. లేదు మాకు ఎవరు అందుబాటులో లేరు అనుకుంటే తెల్లవారి తెల్లవారి మీరు వెళ్ళి అంటే మీకు దగ్గరలో ఉన్న టెంపుల్లో కానీ అక్కడ అన్నదానానికి కొన్ని డబ్బులు కట్టినా సరే, అన్నదానం కాదు అనుకుంటే అక్కడ ఉన్నటువంటి అర్చకునికి స్వయం పాకం ఇచ్చినట్లయితే మీకు చక్కటి ఫలితం వస్తుంది. తర్వాత చంద్రుని చంద్రుణ్ణి చూడడం, చంద్రుని దర్శనం చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది కనుక చంద్రుణ్ణి చూసి నమస్కారం చేసుకోవడం కూడా మర్చిపోకండి. తర్వాత ఈ సేకరణ అంటే దూర్వ మనకు అంటే సిటీలలో గరక దొరకడం కష్టం కనుక ఒక రోజు ముందే సేకరణ చేసుకోవడంలో ఎట్లాంటి తప్పు లేదు. గరక పూలు ఇవన్నీ తీసుకున్న తర్వాత మరి నిన్నటివి ఈరోజు పనికొస్తాయి అనుకున్నప్పుడు ఈ గరకనైనా సరే ఈ పూలైనా సరే మనం ఏం చేయాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం జనరల్గా పాడైపోకుండా. కనుక అవి ఉదయం మనం స్నానం చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక గ్లాస్లో కొంత గ్లాస్ నీళ్ళలో కొంత పసుపు వేసి ఆ పసుపు కలిపినటువంటి నీళ్ళని వీటి మీద చిలకరించాలి. అప్పుడు ఈ గరక కానీ ఈ పూలు కానీ వాడడానికి పనికొస్తాయి. అయితే గణపతికి విశేషంగా ఎరుపు రంగు పూలు, తెలుపు రంగు పూలు చాలా ఇష్టమైనటువంటి కనుక మీరు ఎరుపు రంగు పూలు, తెలుపు రంగు పూలను ఉపయోగించి స్వామివారికి పుష్పార్చన చేయండి. అందరికీ ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ఈ విషయంలో ఎట్లాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా దానికి సమాధానం ఇస్తాను.